నా పేరు అశోక్ కుమార్ అండి. కొయ్యలగూడెం మండలం గౌరవరం గ్రామంలో ఉన్నటువంటి సాయి రాకేష్ హై స్కూల్కి ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. నిన్న ప్రకటించినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో 594 మార్కులతో మండలంలో మొదటి స్థానాన్ని ఆక్రమిస్తూ మంచి రిజల్ట్ ఇచ్చినటువంటి మా స్కూలు స్టూడెంట్ పసుపులేటి స్నేహవర్షిణి అనే అమ్మాయి. ఈ పాప చిన్నప్పటి నుంచి సాయి రాకేష్ హై స్కూల్లోనే చదువుకుంది. ఇక్కడ పెట్టినటువంటి అనేక రకాల ప్రోగ్రామ్స్ అన్నింటిలోనూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ టీచర్స్ అందరితోనూ సఖ్యతగా ఉంటూ మంచి మార్కులు సంపాదించడానికి కావాల్సినటువంటి మెలకువలన్నీ తెలుసుకుని ఈ సంవత్సరం మా రిజల్ట్ని ఒక మంచి పొజిషన్ తీసుకెళ్ళినటువంటి స్టూడెంట్. ఎస్పెషల్లీ ఈ స్కూల్లో జరిగినటువంటి ప్రోగ్రామ్స్లో మ్యాథమెటిక్స్, సైన్స్ ల్యాబ్స్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ని వాడుకోవడం, హ్యాండ్ రైటింగ్ వచ్చి ఇయరే దాని మీద బాగా ఫోకస్ చేయడం జరిగింది. స్టూడెంట్ యొక్క హ్యాండ్ రైటింగ్ ఎంత బాగుంటే మార్క్స్ అంత బాగా వస్తాయని, అలాగే పేపర్ ప్రజెంటేషన్ పబ్లిక్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో ఎలా మొదటి నుంచి కూడా అలవాటు చేసి వాళ్ళందరికీ కూడా నేర్పడం జరిగింది. అందరూ కూడా మంచి ఫలితాలని, సత్ఫలితాలను ఇచ్చారు. ఈ సంవత్సరం మండలం ఫస్ట్ రావడం, అలాగే మా స్కూల్కి, మా స్కూల్ యాజమాన్యానికి కూడా మంచి పేరు తెచ్చిపెట్టడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్విఘ్నంగా కొనసాగించడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా సాయి రాకేష్ యాజమాన్యమైన వెంకటభద్రరాజు ఎడ్యుకేషన్ సొసైటీ చైర్మన్ గారు, సుభద్రాదేవి మేడము, అలాగే కరస్పాండెంట్ సార్ ఎస్ఆర్ఆర్ నరసింహరాజు గారు కూడా మా వెనక ఉండి అనుక్షణం మమ్మల్ని ప్రోత్సహిస్తూ పిల్లల మధ్య వాళ్ళు కూడా పిల్లల్లాగా కలిసి తిరుగుతూ మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఈ విజయానికి దోహదం చేసినందుకు నా తరపున, మా పిల్లలందరి తరపున, పెద్దవాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి ఫలితాలు ఉన్నందుకు నాకు చాలా గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను.
నా పేరు పసుపులేటి శ్రీనివాస్ అండి. మా పాప నర్సరీ నుంచి కూడా 10th వరకు కూడా సాయి రాకేష్ స్కూల్లో చదివించామండి. మా పాప 10th class మండలం ఫస్ట్ వచ్చిందండి. దీనికి కృతజ్ఞతలు తెలుపటం సాయి రాకేష్ స్కూల్ టీచర్స్కి అభినందనలు తెలుపుతున్నాం, యాజమాన్యానికి అభినందనలు తెలుపుతున్నామండి. చాలా గర్వకారణంగా ఉంది మా పాప చదువుతుంది.